గారు సార్కి
ఈ గిఫ్ట్ వచ్చేసి అమ్మాయిలు అమ్మాయిలు ఒక్క నిమిషం. ఈ గిఫ్ట్ వచ్చేసి సార్ స్టూడెంట్స్ అయినటువంటి మోహన్ దయానంద్, తర్వాత బిజు. మోహన్ దయానంద్ వచ్చేసి ఫిన్లాండ్లో ఉంటారు, బిజు వచ్చేసి సౌత్ ఆఫ్రికాలో ఉంటారు. వాళ్ళు సార్ అంటే ఎక్కువ ప్రేమ. వాళ్ళు ఈ సార్ మ్యాథ్స్ చెప్పడం వల్లే వాళ్ళు పాస్ అయ్యామనేటువంటిది వాళ్ళ నమ్మకం. అందుకే ఆయన మీద ఉన్నటువంటి భక్తితో నా అడ్రస్కు వాళ్ళు బుక్ చేశారు. వాళ్ళు నాకు తెలుసు, అందులో మోహన్ దయానంద్ నాకు చాలా క్లోజ్, వాళ్ళు తెలుసు వాళ్ళు. సో బుక్ చేసిన ఇంటికి ఇది వచ్చింది. దీన్ని కాబట్టి అమూల్యమైనటువంటి గిఫ్ట్ అక్కడి నుంచి పంపించారు. కాబట్టి సార్ చేతుల మీదుగా దీనిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
సార్ యొక్క శిష్య బృందము దేశ విదేశాల్లో ఉన్నారన్నమాట. ఫిన్లాండ్ తెలుసు కదా, ఫిన్లాండ్ మరియు ఆ సౌత్ ఆఫ్రికా నుంచి కూడా సార్ యొక్క శిష్య బృందం తన యొక్క అభిమానాన్ని, తన తమ యొక్క రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నందుకు మనం ఎంతో, అటువంటి సార్ మన స్కూల్లో ఉన్నందుకు మనం ఎంతో గర్వించాలి, గర్వపడాలి. వన్ ప్లస్ మా ట్యాబ్ అది ఫ్రమ్ ఫిన్లాండ్, సౌత్ ఆఫ్రికా కదా సార్. ప్యాడ్ చూపిస్తాను ఇటు. వన్ ప్లస్ ప్యాడ్ అనేది ఇది ఒక సార్ నేను పెడతాను పైకి చూపిస్తాను.
సార్ ఇక్కడ చూడండి. Ready ready sir.
సిక్స్త్ క్లాస్ బుడతలు సార్ కోసం బట్టలు, మేడం గారి కోసం చీరలు తెచ్చారు చూడండి అమ్మా. ఆ చిన్నారి పొన్నారి చిట్టి చినుకులు అన్ని చూడండి, ఎంత అభిమానం చూడండి. ఆ చిన్ని హృదయాల్లోన సారు పెద్ద స్థానం సంపాదించారు. వెరీ గుడ్ మా. సారుకి సారుకి మేడంకి చీరలు బట్టలు, ఆహా, ఇది అభిమానం అంటే విద్యార్థి లోకం. చేద్దాం చేద్దాం. సో ఇది ఒక ఉపాధ్యాయుని, ఒక గురువుకి శిష్యుకున్నటువంటి అవినాభావ సంబంధం చూడండి ఎలా ఉంటుంది.
ఆఫ్ చేస్తా ఆఫ్ చేస్తా చూడు వీడియో, సరేనా? ఈడ ఆఫ్ చేయాలి.